అందరికీ నమస్కారం. తెలుగు పద్యమాల ఛానల్కి స్వాగతం. జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు TET paper two social shift వన్లో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, చెరబండరాజు గారి యొక్క అసలు పేరు అడగడం జరిగింది. చెరబండరాజు గారి యొక్క అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి. నెక్స్ట్ వృద్ధి సంధి పదాన్ని గుర్తించమని ఇచ్చిండు. అందులో ఆన్సర్ వచ్చేసి ఏకైక. నెక్స్ట్ అవని అనేటటువంటి పదానికి అర్థాన్ని గుర్తించమన్నాడు. అవని అంటే భూమి. నెక్స్ట్ రాజు అనేటటువంటి దానికి పర్యాయ పదాలు అడగడం జరిగింది. రాజు అంటే భూపాలుడు, ఇంద్రుడు అని అర్థం. నెక్స్ట్ సత్యదూరము అనేటటువంటి దాన్ని ఏ సమాసం అని అడగడం జరిగింది. సత్యదూరము అనేటటువంటిది తృతీయ తత్పురుష సమాసం. సత్యము చేత దూరము, విగ్రహవాక్యం రాసినప్పుడు సత్యము చేత దూరము అని రాస్తాం కాబట్టి అది తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జైలు కథల సంపుటి ఎవరిది అని అడగడం జరిగింది. జైలు కథల సంపుటి వచ్చేసి పొట్లపల్లి రామారావు గారిది. నెక్స్ట్ టి కృష్ణమూర్తి గారి యొక్క మొదటి సంపుటి అడిగిండి ఇక్కడ. ఆయనే మొదటి సంపుటి వచ్చేసి తొక్కుడు బండ, రెండవ సంపుటి వచ్చేసి శబ్నం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సుమతి శతకం ఎవరిది అని అడగడం జరిగింది. సుమతి శతకం మీ అందరికీ తెలిసినట్టే అది బద్దెన గారిది. నెక్స్ట్ నీటిలో తేలు తేలుతుందా అనేటటువంటిది ఏ అలంకారం అని ఇవ్వడం జరిగింది. అక్కడ చేకాను ప్రాస అలంకారం, అంటే అర్ధభేదం వస్తుంది కాబట్టి ఆ చేకాను ప్రాస అలంకారం, నీటిలో తేలు తేలుతుందా. నెక్స్ట్ అచ్చోటు, ఆ అచ్చోటు అనేటటువంటి పదాన్ని విడదీసి రాయమన్నాడు. ఆ ప్లస్ చోటు, ఆ ప్లస్ చోటు అచ్చోటు అవుతుంది త్రికసంధి. నెక్స్ట్ బతుకమ్మ ఏ సమాసంలో జరుపుతారు అని ఇచ్చిండు. బతుకమ్మను మనము ఆశ్వయుజ మాసంలో జరుపుతాము. నెక్స్ట్ మేడారం, మేడారంలో ఏ జాతర జరుగుతుందని ఇవ్వడం జరిగింది. మేడారంలో సమ్మక్క సారలమ్మ అనేటటువంటి వారి జాతర జరగడం జరుగుతుంది. నెక్స్ట్ కర్షకుడు అనేటటువంటి దానికి అర్థం అడిగిండు. కర్షకుడు అంటే రైతు. నెక్స్ట్ గొప్ప, పెద్ద అనే పర్యాయ పదాలు కలిగినటువంటి పదం ఏంటిదని అడగడం జరిగింది. దానికి ఆన్సర్ వచ్చేసి దొడ్డి. నెక్స్ట్ మనకు అపరిచిత గద్యాంశంలో గోన బుద్ధారెడ్డి గారి యొక్క రచన అడగడం జరిగింది. అతని యొక్క రచన రంగనాథ రామాయణం. నెక్స్ట్ అందులోనే బుద్ధారం అనేటటువంటి ఊరు ఎవరి పేరు మీద ఏర్పడిందని అడగడం జరిగింది. అది గోన బుద్ధారెడ్డి గారి యొక్క పేరు మీద జరగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నీటికి నిధి వంటిది అనేటటువంటిది వ్యుత్పత్తి అర్థం అడగడం జరిగింది. దానికి వ్యుత్పత్తి అర్థం పయోనిధి అని ఆన్సర్. నెక్స్ట్ మనకు telugu మెథడ్లో నుంచి వచ్చినటువంటి ప్రశ్నల విషయానికి వస్తే, ఒక ప్రక్రియలో ఉన్నటువంటి అంశాన్ని వేరొక ప్రక్రియలోకి తొమ్మిది పదవ తరగతి విద్యార్థులు రాయడాన్ని దేనికి సంబంధించిందని ఇవ్వడం జరిగింది. అది సృజనాత్మకత వ్యక్తీకరణ అనేటువంటిది సరైనటువంటి సమాధానం. అందులోనే ఇంకోటి పద్య బోధనకు సంబంధించినటువంటి ప్రశ్నల గురించి అడగడం జరిగింది. ఆ పద్య బోధనలో పూర్ణ పద్ధతి అనేటటువంటి దానికి సంబంధించి అడిగిండు. పుష్ప సౌందర్యం గురించి దా ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. దానికి సరైనటువంటి సమాధానం పూర్ణ పద్ధతి. నెక్స్ట్ ద్విపార్శ్వ బోధనోపకరణం గురించి అడగడం జరిగింది. అంటే కింది వాటిలో ద్విపార్శ్వ బోధనోపకరణం ఏంటిదని అడిగిండు. ద్విపార్శ్వ బోధనోపకరణం అనేటువంటిది మెరుపు అట్టలు. నెక్స్ట్ భావ వినిమయంలో తమ భావాలను, ఉద్వేగాలను, కోరికలను వ్యక్తం చేయడానికి రూపొందించిన సాధనం భాష అని ఎవరన్నారు అనేటటువంటి ప్రశ్న ఇవ్వడం జరిగింది. దానికి సరైనటువంటి సమాధానం ఎడ్వర్డ్ సెఫైర్.